నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. మన రామాయణ భారత భాగవతాల్లో ఎన్నెన్నో గొప్ప విషయాలను నీతి కథలుగా మానవులకు ప్రేరణ కలిగించడమే కాక మానవత్వానికి వన్నె తెచ్చే గుణాలను ఎత్తిచూపాయి. మహాభారతంలో ఒక పేద బ్రాహ్మణుడు ఏ విధంగా గొప్ప దానశీలుడిగా కీర్తింపబడినాడో తెలిపే కథ ఒకటి చెప్పబడింది. dharmaraju మహాభారత యుద్ధంలో జరిగిన బంధువుల వధకు పరిహారంగా ఒక yagam చేస్తాడు. దానికి కొనసాగింపుగా యాగానికి వచ్చిన వారందరికీ అనేక దాన ధర్మాలు చేస్తాడు. ఆ దాన ధర్మాలు తీసుకున్న వారంతా dharmaraju ను గొప్ప దానశీలుడిగా పొగుడుతుంటారు. ఎక్కడి నుంచో సగం శరీరం స్వర్ణమైన ముంగీస వచ్చి వారి మాటలు విని ఎగతాళిగా నవ్వసాగింది. అది చూసిన అక్కడి వారంతా ముంగీస నవ్వుకు కారణం అడుగుతారు. అందుకు ఆ ముంగీస, ఓ పేద బ్రాహ్మణుడు చేసిన దానం ముందు మీ dharmaraju చేసిన దానం ఏపాటిది అంటుంది. అప్పుడు వారందరూ ఆ కథేమిటో చెప్పమని అడుగుతారు. అప్పుడు ఆ ముంగీస ఇలా చెప్పసాగింది. ఒక ఊరిలో కేవలం bhikshatanaతో మాత్రమే జీవించే పేద బ్రాహ్మణుడు sathuprasthudu తన భార్య, కొడుకు, కోడలితో ఒక పూరి గుడిసెలో నివసిస్తుండేవాడు. పరిస్థితులు బాగుగా లేని కారణంతో ఎక్కడా అతనికి భిక్ష లభించలేదు కొన్ని రోజులు. దీంతో వారు కేవలం మంచినీళ్లతో ఆకలి తీర్చుకుని హరినామస్మరణతో కాలం గడపసాగారు. ఒక శుభదినాన సక్తుప్రస్తునికి కొంత జొన్నపిండి భిక్షగా లభిస్తుంది. sathuprasthudu తనకు, భార్యకు, కొడుకు, కోడలకు సమంగా పంచుతాడు. వారు అమృతంగా ఆ పిండిని భుజించే సమయంలోనే గుడిసె ముందుకు బక్క చిక్కిన ముదుసలి బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా, 4 రోజుల నుండి ఏమీ దొరకక పస్తులున్నాను, నాకు ఆహారంగా ఏమైనా ఇచ్చినా ఆకలి తీర్చండని దీనంగా అడిగిసాగాడు. వడ్డించుకొని తినబోయే సమయంలో వచ్చిన ఆ ముదుసలి బ్రాహ్మణుణ్ణి లోనికి పిలిచి ప్రేమగా తాను వడ్డించుకున్న ఆహారాన్ని sathuprasthudu అతనికి ఇస్తాడు. అది తిన్న ముదుసలి బ్రాహ్మణుడు తన ఆకలి తీరలేదని చెప్పగా సక్తుప్రస్తుని భార్య తన ఆహారాన్ని అందిస్తుంది. ఇంకా ఆకలిగా ఉన్నదనే ముదుసలి బ్రాహ్మణుని మాటలు వినగానే ప్రేమగా గౌరవంతో సక్తుప్రస్తుని కొడుకు కోడలు ఆ ముదుసలి బ్రాహ్మణునికి తమ ఆహారాన్ని ఇస్తారు. అందుకు అతడు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతాడు. కొంతసేపటి తర్వాత అప్పుడు ఆ ముదుసలి బ్రాహ్మణుడు తన నిజస్వరూపానికి వచ్చి తను ధర్మదేవతనని సక్తుప్రస్తుని దానశీలతను పరీక్షించవచ్చానని చెప్పి నిష్క్రమిస్తాడు. ఇదంతా చెప్పిన ముంగీస, ఇప్పుడు చెప్పండి, పేద బ్రాహ్మణుడైన sathuprasthudu ఇచ్చిన దానం గొప్పదా, మీ dharmaraju ఇచ్చిన దానాలు గొప్పవా? తనకు ఎంతో ఉండగా అందులోంచి కొంత భాగాన్నే అందరికీ దానమిచ్చిన వ్యక్తిని దానశీలుడు అంటే స్వయంగా ఆకలితో అలమటించే క్షణంలో కూడా తన దానశీలతను విడనాడని ఆ పేద బ్రాహ్మణుణ్ణి ఏమనాలి అని ప్రశ్నిస్తుంది ఆ ముంగీస. ముంగీస తన సగం శరీరం స్వర్ణమయమైన సంగతి చెబుతూ ఆ పేద బ్రాహ్మణుడైన sathuprasthudu జొన్నపిండి దానం చేస్తున్న సమయంలో కొంత నేలపై రాలుతుంది. అందులో నేను దొర్లినప్పుడు పిండి నేలపై పడినంత భాగం మాత్రమే స్వర్ణమయమవుతుంది, మిగతా భాగం అలానే ఉండిపోయింది.
ఆ శరీర భాగాన్ని కూడా స్వర్ణమయం చేసుకోవడానికి గొప్ప దానం చేసే వ్యక్తి గురించి అనేక చోట్ల తిరిగాను. ఎవరూ ఆ పేద బ్రాహ్మణుని వలె గొప్ప దానశీలుడు దొరకలేదు అని చెప్పి ముంగీస తన దారిన తాను వెళ్ళిపోతుంది. మనం దానం చేసిన దాని విలువ అందుకునేవారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలే కానీ ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదని చెబుతుంది ఈ కథ. ఇదివరకు ఎందరో సంపన్నులు తిరుమల తిరుమలేశునికి కిలోల బంగారు ఆభరణాలు చేయించి ఇచ్చారు. వారంతా తమకున్న సంపదలోని కొంత మాత్రమే ఖర్చు చేసి ఆ ఆభరణాలు దానంగా ఇచ్చారు. వారి దానం గొప్పనైన దానంగా ఎవరూ పేర్కొనలేదు. మొన్నీ మధ్య అనేక వ్యాపార సంస్థల అధినేత అయోధ్య రామునికి 33 కిలోల బంగారు దానంగా ఇచ్చిన విషయం ఎవరూ ఆ దానం గొప్పదానంగా చెప్పలేదు. అదే దేవాలయ మెట్ల మీద కూర్చుని బిచ్చం అడుక్కునే ఓ వృద్ధురాలు పోగు చేసిన లక్షల రూపాయలను ఏమీ మిగుల్చుకోకుండా రెండు దేవాలయ నిర్వహణకు దానం చేసిన విషయం విని ఆ వృద్ధురాలి దానాన్ని గొప్ప దానంగా చెప్పుకుంటుండడం ఆ వృద్ధురాలు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కదా అని ఈ రోజు కూడా అందరూ బిచ్చగత్తె అయిన ఆ వృద్ధురాలి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు.